మీడియా మిత్రులందరికీ నమస్కారం. అయితే ఇది మాది ధవళేశ్వరం fisharman cooperative society. మాది సుమారు మేము దగ్గర దగ్గరగా మా సొసైటీ సంబంధించి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు నాలుగు వేల మంది దాకా ఈ గోదావరి నమ్ముకొని జీవిస్తున్నాం. అయితే ప్రభుత్వం వారు ఈ గోదావరికి సంబంధించి అంటే పదివేల హెక్టార్లకు సంబంధించిందులో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ సంబంధించి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని యాభై రెండు లక్షల చేపల నిర్ధారించారు వేయమని. ఈ వరల్డ్ వరల్డ్ fisharman day కోసం నిర్ధారించారు. అందులో భాగంగా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, దానికి సంబంధించిన ఉన్నతాధికారులందరూ ఆ రోజు ప్రోగ్రాంకి రావడం జరిగింది. అయితే ప్రోగ్రాం చేసిన వెంటనే ఈ చేపలు వదు వదులు కార్యక్రమంలో మత్స్యకారులందరూ ద చేపల దగ్గరికి వెళ్ళి అవి చూస్తున్నారు. చూస్తుంటే అధికారికంగా యాభై రెండు లక్షల పిల్లలు చేపలు విడుదల చేశారని చెప్పి వీళ్ళు తీసుకొచ్చిన సీడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కేవలం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు చేపలు వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో మా మత్స్యకారులందరూ కలిసి డిపార్ట్మెంట్ నిలదీశారు. మీరు యాభై రెండు లక్షల చేపల వదిలనని అధికారికంగా ప్రకటించి మీరు ఇరవై ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు పిల్లలు ఎందుకు తెచ్చారని అడిగితే ఒక ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. మా వాళ్ళు ఇంకా గట్టిగా నిలదీసి అడిగితే మీకు సంబంధం లేదు, ఇక్కడ చేపపిల్ల వదిలేదైనా ఏదైనా మా మా డిపార్ట్మెంట్ ద్వారా వదలాలి, మీకు అసలు ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని హెచ్చరించి మమ్మల్ని బెదిరించారు. మీరు ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఉన్న పోలీసులతో మిమ్మల్ని బెదరగొట్టి వద పంపించవస్తానని అని చెప్పారు.
అని ఎవరు ఎవరు బెదిరించారు?
F D O F D O Ganesh F D O Ganesh మాకు ఫిష్ డెవలప్మెంట్ ఆయనే ఆయన మమ్మల్ని బెదిరించారు. ఇవన్నీ జేడీ మన జాయింట్ డాక్ ఫిష్ జేడీ గారు కూడా మేము మాట్లాడాం. మేడం గారు ఎలాగెలా జరుగుతుందని అంటే ఆవిడ మీరు మేము ఒకటి, మీరు చూసి చూడనట్టు పోవాలి కానీ మీరు ఎలాగ రాద్ధాంతం చేయడం సరైనది కాదని చెప్పి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ గట్టిగా మేము అడిగాం, ఇంకా చేపలు వేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మేము తెస్తాం, కొన్ని కొన్ని చేపలు తెస్తామని అన్నారు. ముందు మీరు సంతకాలు పెట్టమని అన్నారు మాకు. అయితే మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితే సంతకాలు పెట్టడం సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టమన్నారు. అయితే మేము సంతకాలు పెట్టడం ఎలా పెట్టడం మేము చూసుకుంటామని వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మేము వచ్చేసాం. మేము కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది. సార్ మరి మేము మీ సంతకాలు అన్నారు కదా, మరి మీ సంతకాలు పెడితే చేపలు వేస్తున్నారు కదా, సంతకాలు పెట్టాలి కదా అని అడిగితే మేము మీకు సంతకాలు పెట్టడం అవసరం లేదు అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. చెప్తే మేము ఏంటి ఎలా జరుగుతుందో మేము ఆందోళన చెంది మేము బాధపడుతుంటే మా సంతకాలు ఫోర్జరీ చేసి మా సంతకాలు ఫోర్జరీ చేసి వాళ్ళు ఫైల్ పుటప్ చేసుకుని పైన పంపించేసుకున్నారు. మాకు తెలియకుండా మా సంతకాలు దొంగ సంతకాలు సాలే మా సంతకాలు వాళ్ళు పెట్టేసి వాళ్ళు ఫైల్ పంపించేసుకుని పుటప్ చేసి పంపించేసుకున్నారు. మేము మళ్ళీ అడిగాం, నిలదీసి అడిగాం. నిలదీసి అడిగితే అటు అటు నుంచి ఎటువంటి సమాధానం లేదు. మా సమాధానం లేకపోవడం కారణం మేము ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసాం, కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేసాం. కలెక్టర్ గారు కంప్లైంట్ చేసిన తర్వాత ఇలా చెప్పాం. వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. మొన్న గత మూడు రోజులు నాలుగు రోజులు పోతే మా దగ్గరకు వచ్చారు. కేసు వాపస్ చేసుకోండి, మా ఉద్యోగాలు పోతాయని మమ్మల్ని మా వాళ్ళు సంప్రదించారు. మాకు యాభై రెండు యాభై రెండు లక్షల చేప పిల్లలు మినహా ఇంకా యాభై ఒక్క లక్ష డెబ్బై వేల పిల్లలు చేపలు వేస్తేనే కానీ మేము కేసు వాపస్ తీసుకోము. పైగా మా ఫోర్ జీరోలు మా సంతకాలు ఎందుకు ఫోర్ జీరో చేశారు మేము గట్టి డిమాండ్ చేస్తాం.
ఇటువంటిలో ఎటువంటి తగ్గకుండా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు కూడా చెప్పాం. మీ అమ్మ మేము మమ్మల్ని అమాయకంగా చూసుకొని మా సంతకాలు ఫోర్జరీ చేస్తున్నారు. అక్కడ మరి కలెక్టర్ ఉన్నతాధికారి మంచి కలెక్టర్ గారు వాళ్ళు ఎదురుంగే వాళ్ళు యాభై రెండు యాభై రెండు లక్షల చేపలు తెచ్చానని వాళ్ళు మోసం చేశారు. ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు ఎదురుగా కూడా కూడా వాళ్ళు యాభై రెండు లక్షల చేపలు తెచ్చారని వాళ్ళు మోసం చేశారు. మొత్తం ఉన్నతాధికారులు అందరూ కూడా ఫిష్ డిపార్ట్మెంట్లో మోసం చేశారు. అసలు మాకు అర్థమయ్యేది ఏంటంటే మత్స్యకారులను మాకు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ ఈ డిపార్ట్మెంటులే మా ఇక్కడ ఉన్న అధికారులే మా మా సంతకాలు దొంగ సంతకాలు పెట్టుకొని ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళు దొబ్బేస్తున్నారా? అది మాకు ఈ ఈ విషయం తెలుసు కానీ మాకు చాలా ఆందోళన కూడా కలుగుతుంది. దీని మీద పూర్తి విచారణ చేయాలి. వాళ్ళ మీద పూర్తి విచారణ చేసి మాకు మాత్రం ఖచ్చితంగా గోదావరి నమ్ముకున్న వాళ్ళు మేమే, చేపల వృత్తి మీదనే బతుకుతున్నాం. దీని మీద మాకు మళ్ళీ ఈ ముప్పై వేలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేలు చేపలు వేసి వాళ్ళ మీద మరి తగు విచారణ జరిపించాలని కోరుతున్నాం.
సంతకాలు మీవే అని మీరు నిర్ధారించుకున్నారా?
ఇప్పుడు ఈ
చూసుకుని చూసుకున్నారా?
చూసుకున్నాను. నీకు సంతకాలు మా ఇగో ఆల్రెడీగా ఇక్కడ ఉన్న సంతకాలు ఫోర్జరీ చేసిన సంతకాలు కాపీ మేము పెట్టలేదు. ఈ సంతకాలు
ఆ కాపీ ఎలా వచ్చింది మీ దగ్గరికి?
మేము తీసుకున్నాం, మేము తీసుకున్న కాగితాలు ఈ ఎవరి మా సంతకాలు ఎవరి కూడా కావి,
మీ ఎవరికి కావాలి అందులో?
మీ పేర్లు మీవే.
మా పేర్లు మావే. ప్రెసిడెంట్ ఇగో మా ప్రెసిడెంట్ సంతకం పైన వాళ్ళు వాళ్ళే నిన్న మీ సంతకాలు పెట్టమని దానికి సంబంధించిన కాగితాలు కూడా మా ఫోన్ రికార్డింగ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. అవి చేపలు తెచ్చాము, చేపలు కగ్మా పిల్లలు ఇవే ఉన్నాయి, దీన్ని మీరే కాపాడాలి, మేమేమి చేయలేము, సస్పెండ్ సస్పెండ్కైనా మీ సిద్ధమే కానీ మీకు చేపలు మాత్రం వేయాలని నిర్ణయంతో వాళ్ళు ఉన్నారు.
మరి మీరు రూరల్ ఎమ్మెల్యేలు కానీ మరి ఎవరన్నా కలిసారా?
సార్ మీరు
ఎమ్మెల్యే గారిని సంప్రదించాము, వాళ్ళతో చేపలు వేస్తామని పెద్ద ఆయన కూడా ఆయన చెప్పారు.
మరి జేసీ గారిని, కలెక్టర్ గారిని ఎలాగన్నా?
కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టాం. కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాతే కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టిన తర్వాత వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. పీజీఆర్ఎస్ ద్వారా వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. కేసు వాప వాపస్ తీసుకోమని మమ్మల్ని అడిగారు.
పరిష్కారం అవ్వకుండా ఎలా వాపసు తీసుకుంటారు?
వాపస్ తీసుకోమంటే మా వాళ్ళు మీరు చేపలు వేస్తేనే మా జీవనోపాధి చేపలు, మాకు ఆ చేపలు వేస్తేనే మేము బతుకుతాం. మేమందరం ఇది ఇక్కడ మూ మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మంది ఇక్కడ ఇక్కడ నుంచి పో ఇక్కడ వదిలే చేపలు ఇక్కడి నుంచి పోలారం వరకు వెళ్తాయి.
ఆ.
అందరూ దగ్గర దగ్గర ఇరవై వేల మంది దాటే మంది బతుకుతారు. ఈ చేపలు బేస్ చేసుకుని, ఈ వదిలే చేపలు బేస్ చేసుకుని ఇరవై వేల మంది దాటే బతుకుతారు.
మ్మ్.
మొత్తం ఎస్టిమేషన్ ఎంతండి?
అంతమంది
ఏమండి,
మొత్తం యాభై రెండు లక్షల చిల్లర చేపలు.
యాభై రెండు లక్షల ఎనిమిది వందల ఆరు పిల్లలు.
అది ఎంత ఎస్టిమేషన్ ఎంత దానికి?
ఇప్పుడు ఎన్ని వేసారండి?
ప్రభుత్వం ఎంత కేటాయించింది?
మేము అది గవర్నమెంట్ మ్యాక్సిమం అదైతే దగ్గర దగ్గర పాతి ముప్పై లక్షలు విలువ చేసి ఉంటాయి.
ఎంత డబ్బు ఎంత డబ్బు? మ్మ్.
ముప్పై లక్షల దాకా ఉంటుంది. ముప్పై లక్షల దాకా.
ముప్పై లక్షల దాకా ఉంటాయి.
అంటే మీకు ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది, చేపలను విడుదల చేయటం అని. అంటే ప్రతి సంవత్సరం ఏ స్థాయిలో వదిలేవారు?
లాస్ట్ ఇయర్ ఏ టైం ఎంత వదిలేరు?
లాస్ట్ ఇయర్ ఈ టైంలో కన్నా లాస్ట్ ఇయర్ అంత మోసం అయితే ఎంత అంటాం, ఇంత మోసం అయితే కాదు. ఇంత దీనంత మోసం ఇప్పుడు అసలు నీరు వదలడం అనేది, చేపలు తెచ్చి నీరు వదలడం అనేది మాత్రం ఇప్పుడు వచ్చి ఇప్పుడు అలా జరగలే. నీరే బళ్ళు వాళ్ళు పదిహేడు బళ్ళు అని పేపర్లో సంతకాలు పెట్టుకున్నారు. మాకు ఇక్కడికి వచ్చింది మాత్రం పదకొండు బల్లే.
పదకొండు బళ్ళు. పదకొండు బల్లే.
ఈ పదకొండు బళ్ళు లైవ్ ఫుటేజ్లు కూడా మా దగ్గర ఉన్న ఫోటోలు కూడా పద పదకొండు బళ్ళు మామూలు ఫోటోలు కూడా తీశారు అన్నీ.
మరి మిగతా ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
అండ్ ఎలా గుర్తించారు మీరు?
వేస్తే కదండి.
మీరు ముప్పై ఏళ్ళు వదిలేరని చెప్పి ఎలా చెప్తారు?
మేము ఒక బండి ఒక బండి అన్లోడ్ చేసి ఒక్కొక్క ట్యాంకు ఎన్ని పిల్లలు వచ్చింది, ఒక బండి ఎన్ని పిల్లలు, పిల్ల టు పిన్ను పిల్ల టు పిల్ల, ప్రతి ఒక్క పిల్ల మా సొసైటీ సభ్యులు లెక్కెట్టారు.
ఏ ప్రాతిపదికన చెప్తున్నారు?
అంటే మీకు లెక్క ఉంటుంది, ఒక గిన్నెలో
లెక్క ఉంటుంది.
లెక్క వచ్చింది అది
సుమారుగా ఇన్ని పిల్లలు మాత్రమే పడతాయని.
ఒక గిన్నెలో ఆరు వందల నలభై పిల్లలు వచ్చాయి ఒక గిన్నెలో.
ఆ.
అలాంటి బండి అంతా నాలుగు గిన్నెలు కానీ ఐదు గిన్నెలు కానీ, ఒక్కో బండి నాలుగు గిన్నెలు ఐదు గిన్నెలు అంతే వచ్చినాయి పిల్లలు.
రెండు వేల ఐదు వందలు
వాళ్ళు ఏం రాసుకున్నారంటే ఒక బండికి మూడు లక్షలు, మూడు లక్షలు ఇరవై వేలు, రెండు లక్షలు తొంభై తొమ్మిది అలా ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు పిల్లలు. అంటే ఎనిమిది యాభై రెండు లక్షలు ఎనిమిది వందల ఆరు పిల్లలు కరెక్ట్ ఫిక్స్ చేసుకున్నారు. అలాగా
ఏమంటే ఈ ఆరు వందల నలభై పిల్లలు ఎవరు కౌంటింగ్ అంటే కౌంటింగ్ ఎవరు పర్య పర్యవేక్షణ చేశారండి?
వాళ్ళకి మాకు డిపార్ట్మెంట్గా అబ్జర్వర్ ఒకరు ఉంటారు.
ఉమ్.
అంటే చేపల ఈ డిస్టిక్ చేసినా సరే పైన కమిషనర్ గారు ఏం చేస్తారంటే ఒక అబ్జర్వర్ వేస్తారు, ఇన్ఛార్జ్ ఒకరు వేస్తారు. వాళ్ళు ఇక్కడ ఉన్నారో తెలియదు, వచ్చారో లేదో తెలియదు, ఏమి తెలియదు. మొత్తం మీద ఎవరో మాకు అసలు మమ్మల్ని ఎవరు అసలు చేపలు ఎక్కడ మా మత్స్యకారులు మేము కాబట్టి మేము ఎలా బతకాలో ఆ బతుకులు మా కాబట్టి మీ బాధ్యతగా తీసుకోవాలని చేపలు ఎక్కడికి వెళ్ళడం జరిగింది.
ఉమ్. ఎంతమంది కుటుంబాలు ఉంటాయి మీ ఇక్కడ?
ఇక్కడ ఐదు వందల కుటుంబాలు ఉంటాయండి. ఓన్లీ ఐదు వందల చేపల కుటుంబాలు, ఐదు వందల కుటుంబాలు ఉంటాయి చేపలు. ఒక కుటుంబం నలుగురేసి, ఐదుగురేసి, ఆరుగురేసి ఉంటారు.
సుమారు జనాభా ఎంతమంది?
జనాభా జనాభా మూడు వేల ఐదు నాలుగు వేల మంది ఉంటారు. ఇది కాదండి, కొవ్వూరు కొవ్వూరులో ఈ దీని మీద బతుకుతారు, కాతేరులు దీని మీద బతుకుతారు, రాజమండ్రిలో ఈయన బతు వాడపల్లిలో ఈయన బతుకుతారు, తాళపూడోలు, అలా పోలవరం దాకా అన్ని ఊర్లు కూడా చేపల మీద బతుకున్న వాళ్ళకి అందరికీ ఇది ఉపయోగం.
అంటే ఇప్పుడు మీ దగ్గరే కాకుండా వాళ్ళ
డెవలప్మెంట్ అంటే మత్స్యకారులు ఎలా బతకాలో వాళ్ళని ఉద్దేశించి ఉన్న డిపార్ట్మెంట్ సార్ ఇది. కానీ ఏ రాయితీలు వస్తున్నాయి, ఏ రాయితీలు రా మాకు అసలు చెప్పరు. మేము అడిగినా సరే చెప్పలేని పరిస్థితి సార్ డిపార్ట్మెంట్. అసలు మాకు వచ్చే ఆందోళన ఏంటంటే వీటిగా దొంగ సంతకాలు పెట్టేసి పెట్టుకెళ్ళిపోతున్నారు, రాయితీలు వచ్చి మా చెప్పకుండా వేరే సంతకాలు పెట్టేసి ఆ సబ్సిడీ వీళ్ళే తీసుకుంటారు. మళ్ళీ మాకు డౌట్ మొదలైంది. ఇప్పుడు మాకు ఏ సంవత్సరం మా దగ్గరకు వచ్చి మీకు వల కావాలా, బోటు కావాలా, నామ కావాలా అని అడిగే ప్రసక్తి లేదు
ఉమ్. మరి అంటే ఇది న్యాయమైన పోరాటం చేస్తారా, న్యాయస్థానం దగ్గరికి వెళ్తారా, లేకపోతే ఏదైనా తదుపరి కార్యాచరణ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు మీ మీ డిమాండ్ ఏంటండి?
సార్. మా డిమాండు యాభై రెండు లక్షల పిల్లలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేల పిల్లలు ఖచ్చితంగా వెయ్యాలి. మా సంతకాలు మాకు తెలియకుండా ఫోర్జరీ చేసి ఫైల్ పంపించడం అనేది అది నేరం. మాకు దాని వీటికి సమాధానం ఉండ కావాలి సార్. మాకు అది
ఉమ్.
మెయిన్ ఇంపార్టెంట్ మాకు అది
లేని
ఉన్నాయి సార్. మా దగ్గర వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, మాట్లాడిన అన్నీ ఉన్నాయి, అక్కడ చేపలు ఎక్కటిని వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా దగ్గర సీసీ ఫుటేజ్ ఎన్ని బళ్ళు తెచ్చారో సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి మా దగ్గర.
మరి మీరు కోర్టుకో కంప్లైంట్కి వెళ్ళొచ్చుగా పోలీసులు.
మీ కం ఆల్రెడీ కంప్లైంట్ ఆల్రెడీ కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చాము, దాని మీద విచారణ జరిపిస్తానన్నారు.
ఉమ్.
పైనుంచి పైనుంచి హెడ్ ఆఫీస్ నుంచి కూడా కంప్లైంట్ ఇచ్చాము, ఆయన కూడా పూర్తి విచారణ జరిపిస్తానన్నారు. ఒక మేము కోర్టుకి వెళ్తాం.
పరిష్కారం కాని పక్షంలో ఏం
పరిష్కారం కావాలి కదా అంటే ఇటువంటి ఇటువంటి నిర్ణయాలు ఏ జిల్లాలో కూడా జరగకూడదు.
జరగకూడదని.
మత్స్యకారు అనేవాడికి అన్యాయం జరగకూడదు.
అంటే మీరు గ్రీవెన్స్ ద్వారా కంప్లైంట్ పెట్టున్నారు, దాని మీద విచారణ జరుగుతుందని కలెక్టర్ గారు చెప్పారు మీకు.
పెట్టారు. అవును,
జరగని పక్షంలో కోర్టును
యాభై తొమ్మిది
సార్ అందు పరిగె పరిగెట్టి వచ్చారు. వచ్చిన తర్వాత మేడం గారండి ఇలా చేపలు తక్కువ వస్తున్నాయి ఏంటి మేడం అని అంటే, ఇక్కడ ఎఫ్డిఓ గణేష్ ఉంటాడు, ఆయన మొత్తం చూసుకుంటాడు, మీరు వెళ్ళి చూసుకోండి అంటే, ఇంక మన వాళ్ళు వెళ్ళి గణేష్ని అడిగితే మీకు సంబంధం లేదు ఇక్కడ రావడానికి, మీరు ఏనుకు వచ్చారో చూసుకుని వెళ్ళిపోవాలా, మీరు ఎక్కువ మాట్లాడారంటే ఇక్కడ నుంచి పోలీసులు తరి తరి పంపించేస్తాను మీరు అని మమ్మల్ని బెదిరించారు సార్. బెదిరించినా మన వాళ్ళు మేము మేము నిలబడ్డాం. మీరు ఏం చేసినా పర్లేదు, ఖచ్చితంగా యాభై రెండు లక్షల చేపలు మేము జర వెయ్యాలి. ఆ లాస్ట్లో మాకు సంతకాలు పెట్టమన్నారు, మీ చేపలు అయితేనే మీ సంతకాలు పెట్టమన్నాం.
మరి ఇంత తెలిసి మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నప్పుడు మీరు ఇమీడియట్గా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు? అంటే ఎంత టైం అయిపోయింది, ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇవాళ ఎనిమిదో తారీఖు వచ్చింది, కారణం?
అంటే ఇరవై మాకు ఈ దొంగ సంతకాలు పెట్టారన్న సంగతి మాకు ఎప్పుడు తెలిసింది సార్. మేము అడిగాం ఫోన్ చేసి, మేము మా సంతకాలు సొసైటీ సంతకాలు మీరు కావాలన్నారు కదా, మరి కంగమ పిల్ల చేపలు వేస్తానన్నారు కదా, మీరు ఎందుకు వేరానంటే మేము కింద వేమగిరులతో సంతకాలు పెట్టి ఫైల్ పంపించామని చెప్పారు.